యేసయ్యా. హల్లెలూయా.
రక్తాన్ని బట్టి నిజముగా ఇదిగో ఆయన సన్నిధిలో మనం ప్రవేశించడానికి ఆయన రక్తమే మన ఎడల తన ప్రేమను ధారాళముగా చూపించి, ఎట్లా చూపించాడంటే సిలువలో ఇదిగో ఆఖరి రక్తబొట్టు వరకు కూడా మనందరి కొరకు కార్చిన దేవుడు. కొద్ది క్షణాలు ఆయన సిలువ త్యాగాన్ని, ఆయన సిలువ యొక్క బలియాగాన్ని మనం అందరూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ కొద్ది క్షణాలు ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నిజం నీ అమూల్యమైన రక్తమును కార్చిన దేవానికే స్తోత్రములయ్యా. నిష్కళంకమైన రక్తమును కార్చిన దేవానికే స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నీ రక్తమే మమ్మల్ని పరిశుద్ధులుగా.
ఎవరి కోసమో ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే. హల్లెలూయా. కనికరించవా, దారి చూపవా, ఆమేన్. కనికరించవా, దారి చూపవా, పరలోకమే నా అంతఃపురం, చేరాలని నా చేస్తున్నాడు ఈయన. ఇంకా ప్రేమమయుడు ఎక్కడ అని అంటానికి ఈ విధముగా ఆయన్ని విసుగక అడుగుతూనే ఉన్నారు. ఆయన కూర్చున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెబుదాం గట్టిగా దేవుని స్తోత్రం చెబుదాం. కూర్చున్నాడు. ఎదురుగుండా పాపాత్ములైన స్త్రీని, వ్యభిచారం అందు పట్టబడిన స్త్రీ ఉంది. ఆయన ఒకే ఒక మాట అన్నాడండి. పెద్ద గుంపుగా జనం కూడొచ్చారు. ఇప్పుడు అంటున్నాడు ఏమని? మీలో పాపము లేనివాడు మొదట ఆమె మీద రాయి వేయండి అన్నాడు. ధర్మశాస్త్రోపదేశకుడు ఒకడు వచ్చాడట. ఆడు నటన పైకి వాడిని చూచి అక్కడ ఇసుక మీద రాస్తూ, నువ్వు ఫలానా టైంలో ఫలానా పాపము చేసేవని రాసేసాడు. అది చూశాడు. వెంటనే ఆ రాయి అక్కడ పడేసి వెళ్ళిపోయాడు. ఎవడు వస్తే వాడి పేరల్లా ఇసుక మీద ఏం చేస్తున్నాడు? రాసేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.